ఇస్లాంలో నెయిల్ పాలిష్ హరామా? ముస్లిం మహిళలు నెయిల్ పాలిష్ వాడవచ్చా? 1. గోరింటాకు మెహందీ. ఇది కేవలం రంగును మాత్రమే వదులుతుంది, కానీ గోరుపై ఒక పొర లేయర్ ఏర్పరచదు. కావున నీళ్లు గోరుకు చేరడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి వుజూ చేయడానికి ముందు దీన్ని తొలగించాల్సిన అవసరం లేదు. 2. Nail polish. సాధారణ నెయిల్ పాలిష్ గోరుపై ఒక పొరగా ఏర్పడి నీటిని గోరుకు చేరకుండా ఆపుతుంది. కావున వుజూ చేసే ముందు దీన్ని తీసివేయాలి. ఎందుకంటే వుజూ చెల్లుబాటు కావాలంటే నీరు శరీర భాగానికి నేరుగా చేరాలి, మధ్యలో ఎలాంటి అడ్డంకి ఉండకూడదు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా తెలియచేశారు. ఒక వ్యక్తి వుజూ చేసుకున్నాడు, కాని అతని కాలిలో ఒక చిన్న స్థలం తడవలేదు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇది గమనించి, వెళ్ళి నీ వుజూను సరిగ్గా చెయ్యి అని చెప్పారు. అప్పుడు అతను తిరిగి వెళ్లి వుజూ చేసి నమాజ్ చేసుకున్నాడు. సహీ ముస్లిం 243. అయితే ముస్లిం స్త్రీలు నెలసరి సమయంలో వాడవచ్చు, ఎందుకంటే ఆ సమయంలో వుజూ చేయాల్సిన అవసరం ఉండదు. లేదా నమాజ్ చేసిన తర్వాత నెయిల్ పాలిష్ వేసుకోవచ్చు, కానీ మరల వుజూ చేసే ముందు తొలగించాలి.